నేనే కాయ కట్టుకున్నా మేడం, నేనే కట్టు.
మీరే కాయ, నీకు బిడ్డలు కూడా లేరుగా మరి ఎట కాయ కట్టుకున్నావు?
నేను అంటాను కదా, నీ దయ వల్ల నేను అన్ని గుర్తు చేసుకున్నాను. నేను ఒకరు వాడిన పాట అయితే కాదు ఇది,
అంతే, అన్ని గుర్తు చేసుకున్నావు.
అన్ని గుర్తు చేసుకున్నాను. నాకు మైండ్ లేచిపోయింది ఇక.
మామూలు లేదు మీ పాటలు మీరు. పోషమా, ఆ మామూలుగా ఇప్పుడు ఏం పంట పండిస్తారు మరి మీరు?
సరే మేడం. మామూలుగా మేడం పంట పత్తి.
మీరు ఈ శలకలలో ఏం పండిస్తారు? పంట పత్తి.
పత్తి
పత్తి ఏరబోతావా?
నాకు ఉంది మేడం.
మీదే నువ్వు ఒకదాని పెడతావా కూరలో పెడతావా?
కుల్లలు పెట్టుకుంటా.
ఏమో చూస్తే ఒకదాని పెడతట్టు అనిపిస్తుంది.
కాదు మేడం, కుల్లలు పెడతా.
ఆ అంతేనా?
ఏ గడ్డి అయితే ఒక్కదాని ఎక్కుతా. ఏడు గంటల రాత్రి ఏడు గంటలకు పోయి పిక్కేసుకుంటా. రాత్రి ఆరు గంటల దాకా ఉంటా మేడం.
ఆ పొద్దుగాల ఇంటికి పోతావు,
మబ్బులు ఏడు గంటలకు పోతా
మబ్బులు ఏడు గంటలు పోయి పన్నెండు గంటలు పని చేస్తావులే. మరి బువ్వకు వండుకొని పోతావా?
చేస్తాం మేడం. ఇక ఇదే మేడం, ఒకనాడు ఉంటే మూడు రోజులు అవుతుంది.
ఓ అమ్మ ఖరాబ్ కాదా? ఫ్రిడ్జ్ ఉందా?
ఏం లేదు మేడం, చెయ్యాలి పబ్లిక్ నేను పేరు తేవాలని సాధించిన అది వ్యవసాయం చేస్తుంది అన్ అంటారు కదా.
మరి ఒకనా ఏం చేస్తున్నావు మరి పైసలన్నీ?
ఇక నాలుగు బోర్లు వేసిన మేడం.
బంగారం ఉందా? అదంతా బంగారమేనా?
లేదు మేడం, అన్ని కుదబెట్టి బోర్లు వేసిన మేడం.
అది బంగారం కాదా?
ఇంక ఇప్పుడు మూడు లక్షలు అప్పు ఉంది.
మరి నీకు ఎందుకమ్మా, నీకు ఒకదానివేనైతే?
ఇక మన నేను చచ్చినా కానీ మా అవ్వ చేసింది ఒక అవ్వని నా పిల్లలకు కావాలని నేను తనలాడుతున్నా మేడం. ఆ భగవంతుడు ఎట్లా సరిస్తాడో ఏ భూదేవి కెరకల మీద ఆకాశంగా తీయాలి.
మొత్తానికి నీ కొడుకుల కోసం పోరాడుతున్నావు అన్నట్టు, అవ్వ కోసం కాదు, తాత కోసం కాదు.
పోరాడుతున్నా మేడం.
సో మరి ఏమైనా తీర్పినావా మూడు లక్షల అప్పులల్లా?
ఆరు లక్షలు అయితే మూడు తెప్పించినాం,
అమ్మా అమ్మ ఎన్ని సంవత్సరాలు అవుతుంది అబ్బాయి?
ఏడేళ్ళు అవుతుంది.
ఏడేళ్ళకు మూడు లక్షల కంటే మళ్ళా
రెండు మూడేళ్ళు వ్యవసాయం పోయింది.
ఇల్లుందా?
ఆ ఉంది మేడం.
ఎన్ని రూమ్లు ఉంది?
నాకు మూడు రూములు ఉంటాయి, ఆమెకు మూడు రూములు ఉంటాయి.
అమ్మ మూడు మూడు రూములు ఇచ్చిందా నీకు? ఇంకేం బాగానే ఇచ్చింది ఇల్లు. ఇప్పుడు ఏ పాట పాడుతున్నావా?
ఎప్పుడా మేడం? నడువు కొంగు గట్టవని పాడతారు. నడువు కొంగు గట్టవే చెల్లెమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లెమ్మ, నడుము కొంగు గట్టవే చెల్లెమ్మ, కొడవళ్ళు చేపట్టవే చెల్లెమ్మ, ఒంగంగి కొయ్యవే చెల్లెమ్మ, ఒరి కోతలు కొయ్యవే చెల్లెమ్మ, కూలినాలి చెయ్యవే చెల్లెమ్మ, కూలెంత అడిగినవే చెల్లెమ్మ, ఈ పల్లె వా పల్లెలో చెల్లెమ్మ కూలినాలి చేస్తీవా చెల్లెమ్మ, పోరు బాటలు నడిచినవా చెల్లెమ్మ, పోరాడినవా చెల్లెమ్మ, ఏ దారిలోస్తావో చెల్లెమ్మ, ఏ బాటలొస్తావో చెల్లెమ్మ, నడక నారి నడకల్లో చెల్లెమ్మను నడిచి చూపిస్తీవా చెల్లెమ్మ, ఈ పల్లె వా పల్లెలో చెల్లెమ్మ ఎలుగులైనా తెస్తీవా చెల్లెమ్మ.
పట్టవే చెల్లమ్మ కోడోళ్ళు చేపట్టవే చెల్లమ్మ. బొంగు అయిపోయిందా? బాగా నిన్ను చూసి ఇట్లా వాడినా అయింది అన్నలు అప్పుడు. నువ్వు చిన్నగా ఉన్నా, అదే చిన్నగా ఉన్నావుగా చెల్లమ్మ అవుతావు కదా.
నేను చిన్నగా ఉన్నా మేడము, నేను లగ్గంగాలే నేను బర్రెక్కడ పోయినా మేడము.
ఆ బర్రె కాడ.
అయితే వాళ్ళు ఏం చేసారు మేడం, ఈ ఊళ్ళో ఎవరు బలవరు అంటే నాకు అన్నలని తెలియదు.
ఎవరు బలుగున్నారని అడిగిరా?
నా అడిగిర్రు. అయితే నేనేమో నాకు తెలియదు మేడం, నువ్వేమన్నా సరే నాకు పది రూపాయలు ఇచ్చిర్రు అంటే మరి ఏమో నాకు తెలియదు మేడం, ఒక ఒక కాపాయి ఒక కాపాని అయితే బలు ఉన్నాడా అని నాకు తెలియదు,
పైసలు ఇచ్చారు కాబట్టి చెప్పాలి.
నాకు తెలియదు మేడం, మరి నాకు ఇట్లా అని తెలియదు. ఇక నీతోటి ఎవరన్నా పిల్లలు ఉన్నారా అని అడిగిరాళ్ళు భాగ్యక్క. అడిగితే మా ఇంకో చెల్లెకి ఇష్టం ఉంది, ఇంకో చెల్లె భాగ్యం ఉంది, ఇంకో చెల్లెకి అనుకుందని చెప్పిన. అలా తోలుకొచ్చుకో మంచి పది అన్నారు. అది ఊరంతా ఇక వాళ్ళు పోయి ఇట్లా కొట్టుకుంటా పోతే మేము మాన్యం. అది ఇప్పుడు ఎప్పుడు నేను తొమ్మిదేళ్ళు నాకు అంతే ఈ పాటకు
ఓ అప్పుడు ఆయన పాట ఇప్పుడు గుర్తుకుందిలే. బా నయమే, చాలా బానే ఉంది జ్ఞాపక శక్తి మీకు.
మేడం. అప్పుడు కడితే
ఎన్ని ఏటలు లగ్గమైంది నీకు?
నా లగ్గమయ్యా, నేను పదమూడు ఏళ్ళకి అయింది మేడం లగ్గం.
అమ్మ మంచిగా నేను నయమేలే, పదమూడు ఏళ్ళ చేసి చదువుకున్నావా?
నేను లగ్గం నాకేం రాదు మేడం, తిన్నామంటే తిన్నా, పని చేయరా అంటే పని చేస్తా.
ఏమైనా బల్యమైనావా? మొత్తం అంతే. ఏమేమి చేస్తావు ఇప్పుడు పనులు?
ఈ నాటేసుడు, వరి కోసుడు, ఏమైనా తోటలు ఉంటే తోట పెట్టుకుంటా, ఊరాలు చెక్కుంటా, ఊరం పెట్టుకుంటా.
అమ్మా పత్తి రోజు ఎన్ని కిలోలు తీస్తావు?
ఇక నాకు బాగా జరగదు మేడం, నాకు ఏ రసత కాదు.
ఎందుకు? పత్తి అరచేత కదా పనులు, ఈ పనులన్నీ చేస్తున్నావు కానీ పత్తి అరచేత కదా.
జర ఎంతైనా అన్ని వెనక తక్కువనే ఆడతా,
రోజు ఇరవై కిలోలు ఎత్తావా?
అరవై ఏరుతా.
మరి అరవై తక్కువనా?
ఒక్కరొకరు కింటలు చేస్తారు మేడం.
ఆ అంటే తీసి తీసిన వాళ్ళు తీస్తారు, అరవై కిలోలు తక్కువ ఏం కాదు.
నేను అరవై ఏరుతాను.
ఇప్పుడు ఎంత ఉంది కిలో మికాయి?
పదమూడు రూపాయల కిలో
పదమూడు ఉందా?
అంటే పత్తి కిలోగానే అంత పగం పెట్టుకోగానే అరవై డెబ్బై కిలోలు అవుతుంది.
అంతే.
ఇప్పుడు వర్షాలు పోయి మంచిగా లేదు మేడం.
అవును, వానలు బాగా వచ్చినాయి ఈసారి, పంటలు ఎక్కువ పంటలే ఖరాబ్ అయినాయి. వడ్లు కూడా తీరా కళ్ళాలకు వచ్చిన వడ్లన్నీ పంటలంతా కొట్టుకపోయినాయి.
అట్లనే కొట్టుకుపోయినాయి మేడం.
ఈసారి కాలం కష్టంగానే ఉంది పరిస్థితి. జనాలు మొత్తం ఏమంటావు, వానలు వచ్చి అన్ని వరదలు వచ్చి మొత్తం కొట్టుకపోయినాయి.
అయితే మేడం మా దిక్కైతే ఏమంతా లేదు. నాకైతే నీ ఒక మూడేళ్ళ కింద ఎకరంలో పదకొండు గంటలు బదిలితే ఇప్పుడు రెండు క్వింటలు వెళ్తట్లేదు.
అబ్బా, ఎకరానికి రెండు క్వింటలు వెళ్ళకపోతే ఇంకెందుకు ఆ పని చేసేది?
ఇక అందుకే మైండ్ పని చేస్తలేదు మేడం నాకు. ఎప్పుడైనా పది క్వింటలు పదకొండు క్వింటలు తీసిన నా ఒక్కదాని మందమే డబ్బేసి కొట్టినా నేను మందు కొట్టినా మేడం నేను. ఇక ఇప్పుడు ఈ మోకాలు పనిచేసి ఇక కైకిలో పెట్టుకొని కొడుతున్నా. ఎకరానికి ఆరు వందలు తీసుకుంటారు, ఆ గంట సేపు అవుతుంది.
అంతే. పోషవా చాలా అటు పాట బాగానే పాడుతున్నావు, ఇటు కష్టం బాగానే చేస్తున్నావు, ఏం హుషారుగా ఉన్నావు పోషవా. ఇంకో పాట ఏం పాడుతున్నావు పోషవా?
ఇక మేడం ఒకటి నీ మీద వస్తుంది, నువ్వేమనుకుంటావు ఏమో.
ఆ నా మీద వస్తుందా పాట? నువ్వు కట్టినవా లేకపోతే నేను నేర్చుకొని వచ్చినవా?
వాళ్ళు వాడితే వాడిని మేడం.
ఎవరు పాడిరు?
నాకు మన్మరాలు అవుతుందాడ, ఆమె పేరు మంజులనే,
ఆ మీ మనవరాలు అయితే ఆ మంజుల.
ఆమె మీద కట్టిన పాడిన.
సరే మరి పాడు, ఏమనలే పాడు, ఏమనని పాడు.
కళ్ళు దాయి కళ్ళు దాయి కలుపుకుంటువా గజ్జల మల్లేశ, నువ్వు కలుపుకుంటివా నా గజ్జల మల్లేశ. కళ్ళు దాయి కళ్ళు దాయి కలుపుకుంటివా నా గజ్జల మల్లేశ, నువ్వు కలుపుకుంటివా నా గజ్జల మల్లేశ. నేను కళ్ళు తాగలేదు సారా తాగలేదు కలుపుకోలేదే నా గజ్జల మంజుల, నేను కలుపుకోలేదే నా గజ్జల మంజుల. బీరు బరండి దాయి కలుపుకుంటివా నా గజ్జల మల్లేశ, నువ్వు కలుపుకుంటివా నా గజ్జల మల్లేశ. కళ్ళు బీరు నేను తాగలు బరండి తాగలేదు, నేను కలుపుకోలేదనే నా గజ్జల మంజుల, నేను కలుపుకోలేదనే నా గజ్జల మంజుల. తాడు కట్టి తాడు కట్టి నన్ను ఏలుకుంటివా నా గజ్జల మల్లేశ, నన్ను ఏలుకుంటివా నా గజ్జల మల్లేశ.
వామ్మో పోషవా, ఏమో సిగ్గుపడుతున్నావా పోషవా?
అంటే నువ్వు నేను పేరు లేకపోతే బాగుండు, నీ పేరు వస్తుందన్న మంజులని.
ఆ అంతేనా? పేర్లు ఎంతో మంది పుట్టాయి కదా, నా పేరు నా ఒకదందని ఏం కాదుగా.
నా మేడం నువ్వు, నా మేడం నువ్వు, నా మేడం.
నీ మేడమా? నేను ఎంత పెట్టి కొనుక్కున్నావే నీ మేడాన్ని?
అందుకే వెనక ముందు వెనక ముందు ఆడుతున్నా.
ఎంత పెట్టి కొనుక్కున్నావు?
భగవంతుడు కలిపిండు అంతే, కింద భూదేవి కలిపింది.
కలిపిండు అంతే. సూపర్ పోషవా, మొత్తానికి అయితే జోష్ మీద బాగున్నావు.
తెల్ల నీర తెల్ల రైకే దంచారావే మై రోట, దంచారావే మై రోట. దంచనైతే వశమావు గాని మన భూములు గావు జన, మన జాగలు గావు జన, మన భూములు గావు జన. చుదులోంటి రొకన్లు దేర సుక్కాలోంటి కుందెన్లు దేర, సుక్కాలోంటి కుందెన్లు దేర, సుక్కాలోంటి కుందెన్లు దేర. చూదులోంటి రొకన్లు లేవే సుక్కాలోంటి కుందెన్లు లేవే, సుక్కాలోంటి కుందెన్లు లేవే. జాది పూల జల్లెడ దేర మగిలి పూల మంటలు దేర, మగిలి పూల మంటలు దేర. మగిలి పూల మంటలు లేవే జాది పూల జల్లెడు లేదే, జాది పూల జల్లెడు లేదా. వీణ నావుల జున్ను దేర గండు జీమల గుండెలు దేర, గండు జీమల గుండెలు దేర. వీణ నావుల జున్ను లేదే గండు జీమల గుండెలు లేవే, గండు జీమల గుండెలు దేవే. నందిని గోటిన నందుడు దేర వీణ నావుల జున్ను దేర, వీణ నావుల జున్ను దేర. నందిని గోటిన నందుడు లేదే గండు జీమల గుండెలు లేవే, గండు జీమల గుండెలు లేవే.
ఇంకా పాడు, అయిపోయిందా?
అంతే మేడం, నేను నిన్ననే కంతది.
ఇంత గంతే విన్నావా? ఇంక ఇది కట్టుకుంటున్నావు నువ్వు, మరి ఇంక ఇది కట్టుకోవద్దా? బాగుంది పాట, మంచిగా ఉంది, మీకు సెట్ అయింది మంచిగా మీ జోష్కి.
బాగుందా? అంతేనా?
ఉమ్ ఏడ నేర్చుకున్నావు ఈ పాట?
అది మా అమ్మ వాడింది, మా కన్న తల్లి, మా కన్న తల్లి వాడింది.
మీ అమ్మ మీ అమ్మ కూడా పాటలు పాడుతుందా? మీ కన్న తల్లి. ఉమ్
ఆకు సాటునున్న బామా మీరెవరే, ఆకు సాటునున్న ఎవరైతే ఏమి పొమ్మి, ఎవరైతే ఏమి పొమ్మి ఎదరించారాకుమా, ఎవరైతే ఏమి పొమ్మి వారి తోరణవోకే వారి తోరణవోకే నరసింహ స్వామినే వారి తోరణవోకే. కొమ్మ సాటునున్న కొమ్మ సాటునున్న కొమిలి మీరెవ్వరే కొమ్మ సాటునున్న ఎవరైతే ఏమి పొమ్మి ఎవరైతే ఏమి పొమ్మి ఎదరించారాకుమా ఎవరైతే ఏమి పొమ్మి వారి తోరణవోకే వారి తోరణవోకే నరసింహ స్వామినే వారి తోరణవోకే. బాయి సాటునున్న బాయి సాటునున్న బామా మీరెవ్వరే బాయి సాటునున్న ఎవరైతే ఏమి పొమ్మి ఎవరైతే ఏమి పొమ్మి ఎదరించారాకుమా ఎవరైతే ఏమి పొమ్మి వారి తోరణవోకే వారి తోరణవోకే నరసింహ స్వామినే వారి తోరణవోకే.
ఆ పోషవ్వ మస్తు పాడుతున్నావు పాటలు.